వరల్డ్ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. Karimnagar లో పనిచేస్తున్న ఫోటో అండ్ వీడియో జర్నలిస్టులకు లయన్స్ క్లబ్ ప్రతినిధులు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. గతంలో ఫోటో తీసిన తర్వాత ఫోటోను ప్రింట్ చేయాలంటే చాలా ఇబ్బందులు పడేవాళ్లమని photo and video town journalist అధ్యక్షుడు ఎండి షుకూర్ అన్నారు. మారుతున్న టెక్నాలజీకి అనుగుణంగా ఫోటోలు త్వరగా తీసుకునే వీలుంటుందని తెలిపారు. గతంలో రీల్ కెమెరాలు ఉండేవని, తీసిన ఫోటోలు బాగా వచ్చాయా లేదా తెలిసేది కాదన్నారు. అలాంటి సమయంలో కూడా ఫోటోలు తీసి అందరినీ సంతోషపరిచేవారమని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ప్రతినిధి రాజిరెడ్డితో పాటు క్లబ్ ప్రతినిధులు MD Shukur, photo and video జర్నలిస్టులు తదితరులు పాల్గొన్నారు.
ఫోటోగ్రఫీ 20 ఏళ్ల క్రితానికి ఇప్పటికి కొద్దిగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఏ మేరకైనా ఉన్నదని అనుకుంటున్నాను. రీల్ ఫోటోగ్రఫీ ఉన్నప్పుడు మా బాధలు అనేవి వర్ణనాతీతం. ఓ ఫోటో తీసిన తర్వాత karimnagarలో ల్యాబులు అనేవి సండే బంద్ ఉంటాయి. మామూలు అప్పుడు కూడా 8:30 9 గంటలకు బంద్ చేస్తారు. అది గంట 2 గంటలు హీట్ కావాల్సి ఉంటుంది కనుక ఇక అది ఆన్ చేయరు, బంద్ చేస్తారు. గోదావరి కానీ వెళ్ళే వాళ్ళం, వరంగల్ వెళ్ళే వాళ్ళం ఫోటోలు ప్రింట్ అయ్యేదానికి, ఇంపార్టెంట్ ప్రోగ్రామ్ అయితే. 2003 ప్రాంతంలో ఒక ఐఎస్ఐ తీవ్రవాద ఎన్కౌంటర్ రేకుర్తిలో అయింది. అయిన సందర్భంగా డేలో ఎన్కౌంటర్ అయింది. రాత్రి ఆయన అంత్యక్రియల ఫోటో కవరేజ్ చేయాలా సివిల్ హాస్పిటల్లో. రాత్రి అది నాకు బాగా గుర్తు, మా ఇంట్లో కిచెన్లో మొత్తం నల్ల కవర్లతోని ప్యాకప్ చేసి, మన శ్రీకాంత్కు బాగా తెలిసి ఉంటుంది, హైపో డెవలపర్ వాటర్ 3 జగ్గులు పెట్టుకొని కలర్ కోనికా 200 సెంచురీ రీల్ను బ్లాక్ అండ్ వైట్లో డెవలప్ చేసినప్పుడు ఆ ఆనందం వేరుండే ఇంట్లో.